గత వారం రోజులుగా సంక్రాంతి సెలవులు వచ్చిన తర్వాత కనీసం ఈ రోడ్డు మీదకి మనిషి వస్తే మనుషుల మీద కేసులు పెట్టి పోలీసులు ఒక అరాచక వ్యవస్థను ఇక్కడ సృష్టించారు. రోడ్డుకు కుడివైపు, రోడ్డుకు ఎడమవైపు కట్టినటువంటి రెండు బౌండరీలను కూడా హైకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించి జిల్లా పోలీసులు, జిల్లా కలెక్టరు ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమందిని తమ దిక్కు లోపరుచుకొని డబ్బులు ఇచ్చి కావాలని అమాయకులైనటువంటి గిరిజన బిడ్డల్ని మోసం చేసేందుకు గత ఐదు రోజులుగా జరిగినటువంటి ఈ తంతుని ఈ రోజు మేము వస్తున్నామని తెలిసిన తర్వాత మౌనంగా చూస్తున్నారు.
లోగో
జిల్లా పోలీసు యంత్రాంగానికి, జిల్లా కలెక్టర్ గారికి నేను చాలా స్పష్టంగా రెండు డిమాండ్లు గ్రామస్తుల పక్షాన పెట్టదలుచుకున్నాం. ఒకటి, కట్టిన ఈ గోడల్ని మీరు తీసేస్తారా? దానికి మీకు ఇరవై నాలుగు గంటలు కావాలన్నా నలభై ఎనిమిది గంటలు కావాలన్నా టైం ఇస్తాం. మర్యాదగా ఈ కట్టిన గోడల్ని ప్రభుత్వ అధికారులే దగ్గరుండి ఏ బౌన్సర్లను అడ్డం పెట్టి అయితే మా మీద ఊరోళ్ళ మీద కేసులు పెట్టి కట్టిర్రో ఈ రెండు గోడలు తీసేసి బిలాదాఖలు భూములు వెలిమెలకు తాండాకి కొండకల్ తాండాకి సంబంధం లేనటువంటి మిగులు భూములు ఏవైతున్నాయో ఆ భూముల్ని గిరిజనులే కాస్త చేసుకున్నారు కాబట్టి గిరిజనులకు ఇవ్వాలి. అక్రమంగా ఈ భూములని ఏ రెడ్డి గారికి అయితే రాసియాలని ప్రభుత్వం ప్రయత్నం చేసిందో ఆ అక్రమ పట్టాలని వెంటనే రద్దు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని, సీసీఎల్ఏ కమిషనర్ గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మొబైల్ మొబైల్ కింది పెట్టాను, కింది పెట్టాను, కింది పెట్టానా
ఇవాళ మేము పది మందితోటే మొదలు పెట్టవచ్చు.
అన్న? ఫోన్ కిందికి పెట్టాను
మీరు మర్యాదగా ఈ గోడల్ని మీరు తొలగించకున్నా, గరీబోళ్ళు దుమ్ముకు దున్నుకున్న భూములలో వాళ్ళ కాగితాలు పట్టాలు ఇయ్యకున్నా, దొంగ కాగితాల్ని తయారు చేసి మా మీదికి కావాలని ఈ ఊరోళ్ళనే కొంతమందిని పంపించి కొట్లాట కయ్యాన్ని కాలు దువ్వితే జరిగే పరిణామాలన్నింటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, నేను అనుకుంటున్నా ఇది మీకు తెలియకుండానే డీజీపీ గారు, ఇంటెలిజెన్స్ ఐజీ మీకు దాచిపెట్టి కొంతమంది దొంగలకు సర్ది కట్టి తప్పుడు పద్ధతులలో ఈ గోడలు కట్టిండ్రు. గూగుల్ మ్యాపులు తీయండ్రి, తొమ్మిదో తారీఖు రోజు ఈ గోడలు ఉన్నాయా చూడుండ్రి. తొమ్మిదో తారీఖు రోజు లేని గోడలు ఇలా పదిహేడో తారీఖు ఎట్లొచ్చినాయి? రాత్రులకు రాత్రులు పోలీసు వాళ్ళు పర్యవేక్షణలో ఉండి ఈ గోడలు ఎట్లా కట్టించారో ఒకసారి చెప్పాలి.
అన్న, ఫోన్ కొంచెం కిందికి పెట్టాను అన్న, ఫోన్ కిందికి పెట్టాను
తొమ్మిదో తారీఖు రోజు ఉన్నటువంటి భూమి పరిస్థితిని తిరిగి పునరుద్ధరించకపోతే తప్పకుండా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటాం. అవసరం ఉంటే మేమే ఒక రోజు ఓపిక ఉండి తర్వాత మీరు తీయకపోతే ఈ గోడలు తీసుకుని మాకు పెద్ద కష్టం కాదు.
కొంచెం పైన లేపమని కెమెరా
అయ్యా, ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ప్రభుత్వాన్ని మేనేజ్ చేసి పట్టాలు తెచ్చుకున్నారో ఈ ఎనభై ఐదు ఎకరాల బిలా దాఖలు భూములు వెలిమెల తాండాకు సంబంధించి, శంకర్పల్లి మండలం కొండకల్ తాండాకు సంబంధించి గిరిజనులు, పేద రైతులు సాగు చేసుకుంటున్న భూములకి ఇచ్చిన దొంగ పట్టాలన్నింటిని కూడా రద్దు చేయాలి.
నా ఫోన్ అన్న
చేయని పక్షంలో ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోతాం. యాందాకైనా ఈ గరీబుల పక్షాన నిలబడతా అని చెప్పి స్థానిక ఎంపీగా నా పార్లమెంట్ పరిధిలో ఇట్లా బౌన్సర్లు వచ్చి గూండాలు వచ్చి గోడలు కడుతుంటే
ఇంకెంత కావాలా? అందరికి అడ్డం వస్తుంది, మేమే అడ్డం వస్తాం.
ఆడియో రావట్లేదు మరి.
చూడలేక పేదోళ్ళ పక్షాన్ని ఇక్కడికి వచ్చినాం.
నీ ఒక్కని కనిపిస్తే అయిపోద్దా?
సిన్సియర్గా అడుగుతా ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు ఇద్దరు రావాలి.
మాది కిందికి అయింది మరి.
వచ్చేంత వరదాకా మా ఈ దీక్షను ఇక్కడే కంటిన్యూ చేస్తాం. ఖచ్చితంగా అవసరమైతే వంట వార్పు చేస్తాం, ఎన్ని రోజులైనా ఉంటాం. మీరు తీయకపోతే ఎట్లా రాత్రిపూట చీకట్ల కట్టిర్రో అట్లా రాత్రిపూట చీకట్ల ఈ గోడలు తీసేందుకు కూడా మాకేం పెద్ద కష్టం కాదని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
తమ్ముడు, ఆడియో రావట్లేదు, ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు.
Thank you.